వెదురు వెదురు అదే బ్యాంబూ. వెదురు లేదా గడ అనే మొక్కలు మానవ గృహ అవసరాలను, నిర్మాణాలను అత్యధికంగా వినియోగించుకునే వృక్ష జాతి అనమాట. అంటే గృహ అవసరాలకి, నిర్మాణాలకి మనం ఎక్కువగా ఈ వెదురును ఉపయోగిస్తామన్నమాట. వెదురు ఆసియా దేశం ఉష్ణ ప్రదేశాల్లో నిటారుగా పెరిగే గడ్డి జాతికి చెందింది అనమాట. దీని కాండం గుల్లబారి కర్రను పోలి ఉంటుంది. వెదురులో డెబ్బై ఐదు జాతులు, వెయ్యికి పైగా రకాలు ఉన్నాయన్నమాట. పెద్ద రాకాసి రకం వెదురు ముప్పై ఐదు మీటర్ల నుంచి నలభై మీటర్ల వరకు పొడవు పెరుగుతుంది. పద్దెనిమిది సెంటీమీటర్ల లావు వరకు పెరుగుతుంది అనమాట. శీతల ప్రదేశంలో పెరిగే వెదురు త్వరగా దట్టమైన చీకటి అడవిలో మారుతుంది అనమాట. వెదురుకు భూమిలోని తేమ అవసరం. నీరు లేని చోట కూడా వెదురు పెరగదు. ఇల్లు కట్టుకోవడానికి నిచ్చెనలు, బల్లలు, కుర్చీలు, బుట్టలు, తట్టలు, చాట్లు, టీ షర్ట్లు, సాక్సులుగా కూడా మనం గృహోపకరణాలకు కూడా మనం వెదురుని వాడచ్చు. కాగితం తయారీకి గుజ్జును తయారు చేయడానికి వెదురుని కూడా వాడుతున్నాం అన్నమాట. కొన్ని అడవి జాతుల వెదురు చిగుళ్ళు ఊరగాయ పెట్టుకోవడానికి కూడా మనం వాడుకోవచ్చు. అటవీ తెగలు వెదురు గింజలతో కళ్ళు, సారాయిని కూడా తయారు చేస్తున్నారు. కొన్ని చోట్ల వెదురు గింజలను దంచి పైపొట్టు తీసి రొట్టెలు కూడా తయారు చేసుకుంటున్నారు. మధుమేహానికి, కఫం, మూలవ్యాధి నివారణకి లేత చిగుళ్ళను కూడా కషాయంగా తీసి శుద్ధి చేసింది. మహిళకు గర్భశుద్ధిని, గర్భకోశ వ్యాధిని రాకుండా ఈ కషాయం ఉపయోగపడుతుందన్నమాట. చైనీయులు వెదురును అంటువ్యాధి నిర్మూలించే ఔషధంగా కూడా వినియోగిస్తున్నమాట. సంగీత వాద్య పరికరాల తయారీలో కూడా ఈ వెదురును వాడుతున్నమాట. ముఖ్యంగా వేణువు ఎండబెట్టిన వే వే వెదురుకి రంధ్రములు ఏర్పడటం ద్వారా సప్తస్వరాలను పలికించడానికి అనేక రకాల వేణువుల తయారీకి కూడా ఉపయోగిస్తున్నమాట. వేణువే కాకు వేణువే కాకుండా అదే మనం వేణువు అంటాం కదా, శ్రీకృష్ణుని దగ్గర ఉంటుంది అది. అలాగే వేణువే కాకుండా ఫిడేలు, ఏక్తార వంటి అనేక వాయిద్య పరికరాలు కూడా వెదురుతో తయారు చేస్తున్నమాట. డీజీ, క్రిషో, సకువాచి, పలేలండగ్గు, జింగు, అంకులు అనే వివిధ పేర్లతోటి ప్రపంచవ్యాప్తంగా వేణువులు లాంటివి తయారు చేస్తున్నమాట. ములాకా అనే వెదురు ఇరవై నాలుగు గంటల కాలంలో ఈ ములాకా అనే వెదురు అనమాట ఇరవై నాలుగు గంటల్లోనే మూడు రెండు అడుగులు ఎత్తు వరకు పెరుగుతుంది అనమాట. వెదురుతో ఇంటీరియర్ ఆర్ట్ పీసులు కూడా బెడ్ ఆర్ట్ పీసులు, బెడ్ ల్యాంప్లు, చేతి బ్యాగులు, వాల్ హ్యాంగర్లు వంటి పుస్తకాల రేకులు, బట్టల బుట్టలు, ఉయ్యాల బల్లలు, ఫెన్సింగు, కాటేజీలు ఇలాంటివి తయారు చేయొచ్చు అనమాట మనం. ఇప్పుడు నార్త్ ఈస్ట్ ఏమో ఫార్టీ త్రీ పర్సెంట్ ఎరువును వెదురును ఉత్పత్తి చేస్తుంది భారతదేశంలో. అంటే ఈశాన్య రాష్ట్రాలు మహారాష్ట్ర ఎయిట్ పర్సెంట్ వెదురును ఉత్పత్తి చేస్తుంది, ఎంపీ ఏమో ట్వెల్వ్ పర్సెంట్ వెదురును ఉత్పత్తి చేస్తుంది, Kerala two percent, Gujarat two percent, Chhattisgarh six percent, eight A P three percent, Arunachal Pradesh eight percent, Jharkhand two percent, Karnataka six percent, Rajasthan one percent, Tamil Nadu three percent, Telangana three percent వెదురును ఉత్పత్తి చేస్తున్నమాట. అలాగే మన అన్న చూస్తుంటే వైశాల్యం పరంగా చూస్తుంటే ఏపీలో ఏడు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది చదరపు కిలోమీటర్ల వెదురు సాగు జరుగుతుందన్నమాట. అలాగే అరుణాచల్ ప్రదేశ్లో పదిహేను వేల నూట ఇరవై ఐదు చదరపు కిలోమీటర్లని, అస్సాంలో ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై చదరపు కిలోమీటర్లు, బీహార్లో ఒక వెయ్యి నాలుగు చదరపు కిలోమీటర్లని, ఛత్తీస్గఢ్ పదకొండు వేల ఎనభై చదరపు కిలోమీటర్లని, గోవా మూడు వందల ఎనభై చదరపు కిలోమీటర్లని, గుజరాత్ మూడు వేల ఐదు వందల నలభై నాలుగు చదరపు కిలోమీటర్లని, హర్యానా ఇరవై ఒకటి చదరపు కిలోమీటర్లు, హిమాచల్లోని ఐదు వందల నలభై చదరపు కిలోమీటర్లు ఉంది. ఉత్తరాఖండ్లో నాలుగు వేల నాలుగు వందల డెబ్బై చదరపు కిలోమీటర్లు ఉన్నాయి. కర్ణాటకలోని పదివేల నాలుగు వందల నలభై రెండు చదరపు కిలోమీటర్లు ఉన్నాయి. ఎంపీలో పద్దెనిమిది వేల నూట అరవై రెండు చదరపు కిలోమీటర్లు, మహారాష్ట్రలో పదిహేను వేల తొమ్మిది వందల ఇరవై ఏడు చదరపు కిలోమీటర్లు వెదురు సాగు చేస్తున్నాం. వెదురు పండుతుందన్నమాట. అంటే అడవి ప్రాంతం అన్నమాట ఇది. అలాగే మణిపూర్లోని పదివేల ఆరు వందల ఎనభై ఏడు చదరపు కిలోమీటర్లు ఉన్నాయి. మేఘాలయలో ఐదు వేల తొమ్మిది వందల నలభై మూడు చదరపు కిలోమీటర్లు, మిజోరాంలో మూడు వేల రెండు వందల అరవై ఏడు చదరపు కిలోమీటర్లు, నాగాలాండ్లో ఆరు వేల ఇరవై చదరపు కిలోమీటర్లు, ఒరిస్సాలో పన్నెండు వేల నూట తొమ్మిది చదరపు కిలోమీటర్లు, పంజాబ్ నలభై నాలుగు చదరపు కిలోమీటర్లు. ఈ పంజాబ్, హర్యానాలోని గోవాలోని తక్కువ పండుతుంది వెదురు. అలాగే రాజస్థాన్లోని ఒక వెయ్యి తొమ్మిది వందల నలభై ఏడు చదరపు కిలోమీటర్లు, సిక్కింలో ఐదు వందల యాభై మూడు చదరపు కిలోమీటర్లు, తమిళనాడులోని నాలుగు వేల నూట యాభై నాలుగు చదరపు కిలోమీటర్లు, తెలంగాణలో నాలుగు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది చదరపు కిలోమీటర్లు, త్రిపురలోని మూడు వేల ఆరు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లు, యూపీ తొమ్మిది వందల ముప్పై ఆరు చదరపు కిలోమీటర్లు, వెస్ట్ బెంగాల్ నాలుగు వందల నలభై రెండు చదరపు కిలోమీటర్లు, దాద్రా నగర్ హవేలీలో యాభై ఎనిమిది చదరపు కిలోమీటర్లు. మొత్తంగా ఒక లక్ష పదకొండు వేల మూడు వందల ఎనభై ఆరు చదరపు కిలోమీటర్లని వెదురు పంట జరుగుతుందన్నమాట భారతదేశంలో. అంటే వెదురుని మనం బాగా పండిస్తున్నాం. అలాగే వెదురులోని రకాలు సాగులు చూసుకుంటే బంబూసా, బాల్కోవా, భీమా మొదలైన వెదురు రకాలు అన్నమాట. ఇవి ఏపీలో తక్కువ. వీటి మొలక మొక్క ఇరవై ఐదు రూపాయలు ఉంటుంది అట. కర్ణాటక, మహారాష్ట్రలోని ఈ మొక్కలు ఎక్కువ లభిస్తున్నాయి అన్నమాట. అలాగే న్యూటన్స్, అలివరే, సాక్స్టీ, హ్యూమిల్టన్, టుల్టా అనే మొక్కలు కూడా ఉన్నాయన్నమాట. ఈ వెదురుని మనం ఫార్మింగ్ చేసుకుని రకరకాలుగా మనం ఉపయోగించుకోవచ్చు అనమాట. Idf ఇదే పని చేస్తుంది. ప్రస్తుతం మనం వెదురుని చార్కోల్గా రకరకాలుగా ఉపయోగించవచ్చు అన్నమాట వెదురుతోటి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.